ఈరోజు మంచి మాట, ఒక చిన్న దైవ ప్రార్థన. ఓ దేవా, నా చేతిలో ఉన్న విషయాల్ని నేను కష్టపడి సాధించే ధైర్యం నాకు ఇయ్యి. నా వల్ల కానీ నా చేతిలో లేని విషయాల గురించి వర్రీ అవ్వకుండా వాటిని అంగీకరించే నైజం అయ్యి స్వామి. ఏది నా చేతిలో ఉంది, ఏది నీ చేతిలో ఉంది అది తెలుసుకునే విజ్ఞత ఇయ్యి స్వామి. ఇలా రోజు మనం ప్రార్థన చేస్తే మన వల్ల అయ్యే పనుల్ని మనం దేవుడి మీద ఇంకోళ్ళ మీద వదిలిపెట్టకుండా మనమే చేసుకుంటాం. మన వల్ల కాని పనులు ఇంకోళ్ళ సహాయం తీసుకుంటాం, లేదా భగవంతుడి మీద భారం వదిలిపెడతాం, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఏది మన వల్ల అవుతుంది, ఏది మన వల్ల కాదు అని తెలుసుకోవడం అన్నదే చాలా కష్టం. దానికి రెండు మార్గాలు చెప్పారు. ఒకటి, మనిషికి అహంకారం ఉండకూడదు అన్నారు. రెండోది, భయం ఉండకూడదు అన్నారు. విచిత్రం ఏంటంటే అహంకారం ఉన్నవాడికి భయం ఉండదు, భయం ఉన్నవాడికి అహంకారం ఉండదు. అందువల్ల రెండు లేకుండా ఉండడం అంటే అంత తేలిక కాదు. మరి ప్రపంచాన్ని జయించిన హిరణ్యకశిపుడుకి అహంకారం ఉంది, కానీ భగవంతుడి నమ్మకం లేదు. మరి అతని కొడుక్కి ప్రహ్లాదుడికి భగవంతుడి మీద అమితమైన విశ్వాసం ఉంది. మరి ఎవరు గెలిచారో మనం చూస్తూనే ఉన్నాం కదా. అహంకారం కంటే భగవంతుడి మీద విశ్వాసం అన్నది ముఖ్యం. అలాగే భయం గురించి కూడా చెప్తాను. చాలామందికి మన జీవితంలో మనం ప్రయత్నం చేసినప్పుడు మనం సక్సెస్ కావేమో, అపజయం పొందుతామేమో అని భయపడతారు. అది భయపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేయకపోవడం తప్పు, కానీ చేసి ఫెయిల్ అవ్వడం తప్పు కాదు. ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత ఎందుకు ఫెయిల్ అయ్యామో చూసుకుని దాని ప్రకారంగా ఇంకొకళ్ళ సహాయం, సలహా తీసుకోవడం మంచిది, కానీ సానుభూతి తీసుకోవడం మంచిది కాదు. మనందరం ఏం చేస్తామంటే ఎవరు చెప్పిన సలహా వినకపోవచ్చు, సహాయం అవడానికి అభిమానం అడ్డం రావచ్చు, సానుభూతి మాత్రం కావాలనుకుంటాం. ఇది అహంకారం కాకపోయినా ఒక రకమైన బలహీనత అని చెప్తాను నేను. అందువల్ల అంటే నేను ఆ సానుభూతి పొందితే అమ్మయ్యా నా వల్ల తప్పేం లేదు, నా ప్రయత్నం నేను చేశాను అని అనుకోవడానికి. అందువల్ల ప్రతి వాళ్ళు అహంకారంతో నేను నా అంతవాడు లేడు, నా వల్ల అన్నీ అవుతుంది అని అనుకుంటారు. లేదా బలహీనతతో ఇతర వాళ్ళ సానుభూతిని తీసుకుందామని చూస్తారు. సానుభూతి ఎలాగంటే, అయ్యా నేను చాలా పేదవాడిని, అయ్యా నేను వెనకబడిన దరఖదుల వాడిని, అయ్యా లేకపోతే నాకు తెలివితేటలు లేవు, అయ్యా నేను బలహీనుణ్ణి, ఇవన్నీ ఉట్టి మాటలు. నేనేమంటానంటే అవన్నీ పని ఎగ్గొట్టడానికి లక్షణాలు. అందువల్ల వీలైనంత వరకు చెయ్యి, వీలు లేకపోతే మానేయి. Try your best and leave the rest to God. ఇది నేను ఈరోజు చెప్పదలుచుకున్న మంచి విషయం. Signing off, Rajasekhar Polapragada.